ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత 8వ అధ్యాయం, అక్షర పరబ్రహ్మయోగం. అర్జునుడు అడుగుతున్నాడు. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. ఓ శ్రీకృష్ణ పురుషోత్తమ, బ్రహ్మం అనగానేమి, అధ్యాత్మం అనగానేమి, కర్మ అనగానేమి, అధిభూతం అని దేనికి పేరు, అధిదైవము అని దేని అంటారు? అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞేయోసి నియతాత్మభిః. ఓ శ్రీకృష్ణ, అధియజ్ఞం అనగానేమి? ఆ అధియజ్ఞము ఈ శరీరమునందు ఎలా ఉంటుంది? అంత్యకాలమున మనస్సును పరమాత్మయందు లగ్నం చేసిన యోగులు నిన్ను ఎలా తెలుసుకోగలుగుతారు? శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరో విసర్గః కర్మ సంజ్ఞితః. శ్రీ భగవానుడు పలుకుతున్నాడు, బ్రహ్మమనగా సర్వశ్రేష్ఠుడు, శాశ్వతుడు, ఆధ్యాత్మము అనగా స్వస్వరూపము అనగా జీవాత్మ. పరమాత్మయందు లీనమైన సకల భూతములను బహిర్గతమునర్చి వాటి ఉత్పత్తి అభ్యుదయములకు కారణమైన చేష్టను అనగా సృష్టి ఆది కర్మలను కర్మ అని అంటారు. అధిభూతం క్షరో భావః పురుషశ్చ అధిదైవతం అధియజ్ఞః అహమేవాత్ర దేహే దేహభృతాంబరః. ఉత్పత్తి వినాశనశీలమైన పదార్థములన్నీయును అధిభూతములు అనబడతాయి. హిరణ్మయుడైన పురుషుడు అధిదైవతము. దేహదారులలో శ్రేష్ఠుడైన ఓ అర్జున, ఈ శరీరములో అంతర్యామిగా ఉన్న నేనే వాసుదేవుడను, అధియజ్ఞమును. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేవరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. అంత్యకాలమునందైనను నన్నే స్మరిస్తూ దేహత్యాగమును చేసినవాడు నన్నే పొందుతాడు. ఇందు ఏమాత్రం కూడా సందేహము లేదు.
యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కళేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. మానవుడు అవసాన దశయందు ఏ ఏ భావములను స్మరిస్తూ దేహత్యాగం చేయును, అతడు మరుజన్మలో ఆయా స్వరూపములనే పొందుతాడు. ఏలయనగా సర్వదా అతడు దానినే స్మరిస్తూ ఉంటాడు. తస్మాత్ సర్వేషు కాలేషు మామనుస్మర యుధ్య చ మయ్యర్పితమనో బుద్ధిః మామే వేష్యస్య సంశయం. అర్జున, నీవు సర్వదా నన్నే స్మరిస్తూ ఉండుము. యుద్ధమును కర్తవ్యభావముగా చేయిస్తూ ఉండుము. ఈ విధముగా నీ మనోబుద్ధులను నాయందే నిలిపియున్నచో నిస్సందేహముగా నీవు నన్నే పొందుతావు. అభ్యాసయోగయుక్తేన చేతసా నాన్యగామినా పరమం పురుషం దివ్యం యాతి పార్థానుచింతయన్. మనస్సును ఎటు పోనీయక నిరంతరము పరమేశ్వరుని ధ్యానయోప రూపయోగమునే సాధన చేయ మనుషుడు దివ్యపురుషుడైన ఆ పరమాత్మనే చేరుతాడు. కవిం పురాణం అనుశాసితారం అనోరణీయాం సమనుస్మరేద్యః సర్వస్య ధాతారమచింత్య రూపం ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్. సర్వజ్ఞుడును సనాతనుడును అందరిని శాసించువాడును అణువు కంటెను సూక్ష్మమైన వాడును అందరిని పోషించువాడును అచింత్య రూపుడును సూర్యుని వలె ప్రకాశ స్వరూపుడును అజ్ఞానాంధకారమును పారద్రోలువాడును అయిన సచిదానంద పరమేశ్వరుణ్ణి స్మరించువాడు ప్రయాణకాలే మనసాచలేన భక్త్యాయుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. అట్టి పరమభక్తుడు అంత్యకాలమునందు యోగబలము చేత భ్రూమధ్యమున ప్రాణములను స్థిరముగా నిలిపి నిశ్చలమైన మనస్సుతో స్మరిస్తూ దివ్య స్వరూపుడును పరమపురుషుడును అయిన పరమాత్మనే చేరుతాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ.